సో ఇదేనమాట. అసలు తను వస్తారని తెలియదు కదా, అందుకోసం ఇది ఎప్పుడు welcome back our channel veekshu ideas and vlogs అండి. ఇంకా మా హస్బెండ్ అయితే వస్తున్నారనమాట. సో ఇంకో విషయం ఏంటంటే మాకు సర్ప్రైజ్ ఇద్దామనేసి అనుకున్నారు, కానీ సర్ప్రైజ్ ఇవ్వడానికి ఛాన్స్ లేదనమాట. మాకు ఇందాకని చెప్పేశారు వస్తున్నారనేసి. ఎలా ఇంకా బర్త్డే రోజు అనమాట. ఇప్పుడే జస్ట్ షార్ట్ అయితే పెట్టానండి తన విషెస్ తనకి విషెస్ చెప్తూ. సో అంత లోపల ఒక హాఫ్ అన్ అవర్లో కాల్ వచ్చిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుందండి. ఇంకా ఆ వీడియో పెట్టానా లేదు, ఇంక ఇలా ఇంకా వస్తున్నారని.
ఏదో ట్రావెల్ చేస్తున్నట్టు వస్తుంది వెనకాల. ఎక్కడికో ట్రావెల్ చేస్తున్నట్టు వస్తుంది వెనకాల. ఎక్కడికి? ఆహా, ఎక్కడికి వస్తున్నావా? ఆ? వస్తున్నావా ఎక్కడికి? సరే సరే దా.
ఇంకా ఎట్లా బర్త్డే రోజు వస్తున్నారు కాబట్టి కేక్ అయితే స్టార్ట్ చేస్తానండి. కేక్ కోసం విప్పింగ్ క్రీమ్ ఏమీ లేదు, ఇంకా వీలైనంత వరకు అయితే ఇప్పుడే కాబట్టి మేము మెటీరియల్స్ ఏం తెచ్చుకోలేదు, జస్ట్ చాక్లెట్ కేక్ అయితే చేసేస్తాను. ఇంకా తను వచ్చిన తర్వాత ఆ వీడియో అండ్ తర్వాత బర్త్డే వ్లాగ్ అంతా కూడా ఇదే వీడియో అనమాట. వీడియో ఇంక ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి చికెన్ అనమాట. మా తమ్ముడు కడుగుతున్నాడు చికెన్ కర్రీ చేయడానికి. అనుకోకుండా వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే వచ్చారండి. హాయ్ దీది. పాపం ప్రతిసారి వీళ్ళకి పని అయితే పెట్టిస్తున్నాను. పన్నీర్ కర్రీ అవుతుంది, తర్వాత ఆనియన్స్ వచ్చేసి బిర్యానీ కోసం కట్ చేస్తారు. ఇక్కడ చికెన్ అయితే చేస్తారనమాట. నేను ఇంకా కేక్ అనేది చేసుకోవాలి.
అయిపోయింది.
సో వీళ్ళిద్దరు అయితే ఇంకా వంటలు చేస్తున్నారు. ఇక్కడ మా తమ్ముడు చికెన్ కర్రీ వీడే చేస్తారు కదా సంతో.
నేనే.
అన్ఎక్స్పెక్టెడ్ గా బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. అసలు ఏమి చేయమనుకున్నాము. ఇక్కడైతే ఇంకా మళ్ళీ కేక్ అయితే ఇప్పటికిప్పుడు అండి. బటర్ పేపర్ అవసరం లేదు, నేను నార్మల్ పేపర్ పెట్టానండి. ఆయిల్ పెట్టేసాను, అప్లై చేశాను. ఎంత చక్కగా వచ్చిందో అయిపోయింది అనమాట. ముక్క కూడా చెదరలేదు. ఇప్పుడు దీనికి మనం మొత్తం విప్పింగ్ క్రీమ్ కూడా తెప్పించాం. ఇదిగోండి ఇప్పుడైతే నేను దీనికి మొత్తం క్రీమ్ అయితే పెట్టేస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే బెలూన్స్ అనమాట ఇంకా చేస్తున్నాను. మా హస్బెండ్ వచ్చే వరకు అయితే మొత్తము సర్ప్రైజ్ ఇద్దాం అనేసి బెలూన్స్ అన్ని కూడా తనకి ఇవన్నీ నచ్చవు, బట్ ఇంకా చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఈ బెలూన్ అనమాట. ఇదిగోండి ఈ బెలూన్ మిషన్ ఉండడం చాలా హెల్ప్ అయిపోతుంది, చిన్న పని పెద్ద పని అయినా ఇట్లా అయిపోతుంది. ఇప్పుడైతే ఈ బ్యాక్ సైడ్ అండి డెకరేషన్ చేద్దాం అయిపోయింది. పిల్లల్ని అయితే కిందకి ఆడుకోనికి అయితే పంపిస్తాము. ఇక్కడ వరకు అయితే వచ్చాయి అనమాట బెలూన్స్ అన్ని కూడా పెట్టిస్తాము. ఇక్కడ వీడు కూడా హెల్ప్ చేస్తున్నాడు. డోర్ కర్టన్స్ అయితే మార్చేసానండి, మొన్న తెచ్చాను కదా అది ఈ రూమ్లో పెట్టేసాం అనమాట. ఎందుకంటే వైట్ వైట్ కలిసిపోతున్నాయి కాబట్టి తీసేసాము.
అసలు ఈ బర్త్డే ఏంటి, మీ గోల్ ఏంటి అనేసి మాత్రం అనుకోకండి, ఎందుకంటే ఇది ఒక మెమరీస్ అనమాట. ఎప్పుడు కూడా మా హస్బెండ్కి నేను ఇంత గ్రాండ్గా అయితే చేయలేదండి. అంటే గ్రాండ్గా అంటే ఏముంటుంది, బెలూన్స్ పెడితేనే గ్రాండ్ అనిపిస్తుంది తప్ప నార్మల్ కేక్ అయితే నార్మల్గానే కట్ చేస్తుంటాం కదా. సో ఇంకా బెలూన్స్ అయితే అట్లా ఉన్నాయి అనమాట. ఇంకా మా వారైతే వస్తున్నారు అనేసి ఆ రోజైతే మొత్తం చేస్తున్నాం. అసలు అనుకోలేదు ఆ రోజైతే నేను డల్గానే ఉన్నా, ఎందుకంటే బర్త్డే కదా అసలు లేరనేసి అనుకున్నా. బట్ మా కింద వాళ్ళైతే చెప్పేశారనమాట వస్తున్నారంటే, తనకు కాల్ చేశాను నేను. ఇంక తనైతే సర్ప్రైజ్ అయితే నాకు ఇవ్వలేరనమాట, ఇంక కంపల్సరీ చెప్తారు. ఇంక ఎందుకంటే ఇంకా అప్పుడప్పుడు చెప్పే 2 o'clock చెప్తే మేము మొత్తం వంటలు ఇంకా డెకరేషన్ అంతా కూడా కేక్ కూడా అదే రోజు అండి. లేదంటే నేను ముందు రోజు చేసుకుంటాను కేకు, నాకు తెలిసి ఉంటే కనుక. ఇంకా మొత్తం కూడా డెకరేషన్ మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి చాలా హెల్ప్ చేశాడు వాడు. వాడు ఉండడం వల్లనే నేను ఇది చేయగలను, లేకపోతే అసలు నా వల్ల అవ్వేది కాదు. అయితే టీవీ చూస్తున్నారండి. ఇక్కడ విక్కీ అండ్ వాళ్ళ మామయ్య వచ్చేసి వాళ్ళ డాడీని తేడానికి అయితే వెళ్తున్నారు. దీనికి ఆల్రెడీ తెలిసిపోయింది. అది ఇంటికి వచ్చిందా తిద్దువులే వెళ్ళు. మళ్ళీ మళ్ళీ ఇయాన్స్ వస్తే అల్లరి చేస్తాడు. చీకటి అయితే అయిపోయింది. ఇప్పుడు వీరిద్దరు అయితే తేడానికి అయితే వెళ్తున్నారండి. ఆఫ్ చేస్తావా? వచ్చారా? చీకటి అటు. హలో,
ఏంటి ఎంత బాగా
ఏ బాగున్నావా? అడే అడే
Hi daddy.
వెళ్ళు డాడీ దగ్గరికి వెళ్ళు. ఇది ఆల్రెడీ వెళ్ళొచ్చేసింది. ఆగాడు లేదు వెళ్ళు.
ఓయ్ డాడీ,
10 రోజులు పోతే ఇస్తారా?
లేదు ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతాం.
అవును వెళ్ళిపోతావా?
వెళ్ళకు.
ఆడు చూడు, ఎవర్రా తెలుసా?
ఫైనల్లీ వచ్చారనమాట. ఏదో చేసి ఇచ్చింది నీకోసం.
అప్పుడే thank you పెడతానువా?
కేక్ తేవాల్సింది ఉంటుంది ఇప్పుడు షాపు.
ఎక్కువ ఎక్స్ట్రా చేయట్లే,
చాక్లెట్ కేక్ రెడీ చేసింది మమ్మీ.
ఇదంతా
స్నానం చేస్తున్నా.
సంతు అయిపోతుంది,
అది
కేకులు నీకు
అయిపోతుంది. అంటే అది షార్ట్కి దీనికి ఇది.
ఎవరు మళ్ళీ వెళ్ళిపోతావా?
3
చిన్న పని మీద వచ్చిన.
2 1 go.
వన్ ఆగు, చూడతాగు.
అరే
ఆగు చూడకండి.
అరే తీయ నువ్వు
ఆన్ చేయి మీకు మమ్మీ, ఆన్ చేయి.
Surprise!
నాకు తెలుసు మీరు అది చేస్తారని, కానీ
అనాలా ఇక్కడ చూపించు.
వేడికలు అంత మాట్లాడవా?
డాడీ, లోపలి చూడు.
సో ఇంక ఇదిగోండి, ఇప్పుడైతే వచ్చారు కదా, రెడీ అవుదాం.
లోపలి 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 లోపలి.
రెడీ చేసి కేక్ కటింగ్ అదే చేస్తాను అనమాట. సో ఇంకా కేక్ చేశాను కదా, అదైతే మీకు చూపిస్తాను ఫినిషింగ్ అంతా కూడా. చాక్లెట్ మాట్లాడుతున్నాడు, అది డాడీ ఇది డాడీ అనేసి.
సాస్ సాస్ దానికి.
ఓయ్ కేక్ కటింగ్ పిలిచే వాళ్ళైతే రావాలి. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుందండి. ఇంకా ఇదిగోండి మా తమ్ముడైతే మంచి ఫోటోలు తీస్తాననేసి.
నీకు ఫోటో
ఎలా ఉంది, ఎలా ఉంది డెకరేషన్, ఎలా అనిపించింది?
బాగానే ఉంది.
ఎవరు చేసినారు? గో వీడే
అది అది కూడా చేసింది, అది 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 చేసింది మొత్తం.
మొత్తం ఇదే చేసినాడు కేక్ అన్నమాట. ఈసారి అయితే మొత్తం ఎట్లైనా చేసినా ఇట్లా వచ్చింది, కొంచెం డిఫరెంట్. మా తమ్ముడు బర్త్డేకి ఇప్పటికి కొంచెం డిఫరెంట్ అనమాట. ఇంక ఇదిగోండి, ఇంకా పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారనమాట.
అయ్యా
మామా.
దిది
दबा के सो जाना था, आपने बता दिया तब से दबा के फोन
कॉपीराइट आ जाता है।
रामू
నాకు ఇచ్చితే
रामू भैया की बर्थडे, हैप्पी बर्थडे।
ये तो जबरदस्ती बर्थडे हो रहा है हमारा।
లేకు బాబా.
బాగుందా కేక్?
रामू को आपने देखा नहीं, रामू का जब वो बीच
ये राइट।
में बोलोगे तो कहाँ से हो पाएगा?
इसको ऊपर चढ़ पता पहले नहीं पता।
అండి తపేళ్ళు వండాము, 1 కేజీ బగారా రైస్, గులాబ్ జామున్ అండి, ఒక పక్క పన్నీర్ కర్రీ వెజ్ వాళ్ళకి, బజ్జీలు అనమాట.
दीदी थोड़ा खीरा काट देती हूँ मैं।
వేడివేడిగా లేడీస్ అందరం తినేసాం, ఓన్లీ జెంట్స్ కోసమని. అండ్ ఇదిగోండి పాపడ్ అనమాట.
अच्छा नहीं लगता नहीं।
ఇంక ఇదిగోండి ఇప్పుడు భోజనాలు అయితే చేస్తున్నాం అనమాట ఇక్కడ.
इधर आजा।
ఓ ఎలా ఉంది, ఎలా ఉన్నాయి సంతు, ఎలా ఉన్నాయి భోజనం? బాగుందని అంటున్నారు. ఓయ్ నీ ఎలా ఉంది భయ్యా?
చికెన్ ఒకటే బాగుంది.
కైసే భయ్యా?
मेरा का बहुत अच्छा लगा।
दीदी पूरा बनाए, ये बनाया था।
करे ऐसा करेंगे ना।
ఇదనమాట. చక్కగా ఇంకా కూర్చొని భోజనాలు అయితే చేసేస్తున్నాం అనమాట. ఇంటికి వచ్చినంత వరకు నాకు మొత్తానికి వచ్చేసారేమో అనేసి అనుకున్నాం, కానీ కాదండి, ఓన్లీ ఒక్క రోజు కోసమే. ఆ రోజు ఏదో వర్క్ ఉంటే కనుక పని ఉంటే వచ్చారనమాట. మళ్ళీ తర్వాత రోజే వెళ్ళిపోయారండి. అందుకోసం నేను వీడియో అయితే ఇన్ని రోజులు పెట్టలేదు. సెప్టెంబర్ 2కి వచ్చారు, ఆ రోజు వెళ్ళిపోయారు. మళ్ళీ ఇంకొక వచ్చేస్తారండి. ఒక 15 లోపల అట్లయితే వచ్చేస్తారు. మొత్తం కలిపి మీరు అనుకోవచ్చు కదా 2 మంత్స్కి వెళ్ళిపోతారు అనేసి అంటారు, మళ్ళీ వెంటనే వచ్చేస్తారని. కాదండి, ఆ రోజు వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోయారు. మళ్ళీ మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను అనమాట. సో మొత్తం కలిపి ఒక 45 డేస్ అయితే అయిపోతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ లేరు కూడా మా వారు. ఇంకా చక్కగా ఆ రోజు బర్త్డే కోసం వచ్చినట్లు అనిపించింది, చక్కగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఫస్ట్ టైం మా హస్బెండ్ ఇంత బాగా జరగడం బర్త్డే అనేది. ఇప్పుడు ఇదిగోండి 2 గిఫ్ట్స్ అండి, ఓపెన్ చేస్తారు. ఓయ్ ఇది నేను ఓపెన్ చేస్తాను. డాడీ
కప్పుకోవడానికి బాగుంది,
కప్పుకోవడానికి. సో ఇదిగోండి ఇదన్నమాట. ఇప్పుడు నేను మా హస్బెండ్ కోసం నేను తెచ్చిన గిఫ్ట్ ఏంటో తెలుసా? ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా చెప్పు, నిజం చెప్పు, ఏంటి ఎక్స్పెక్ట్ చేస్తాను?
వాచ్ చేయమంటారు ఇంకేం ఏటి లేదు.
ఏ చెప్పు తెస్తాను, ఆగండి ఒక్క నిమిషము.
ఇంకే బెడ్షీట్
ఇదేనమాట. అసలు తను వస్తారని తెలియదు కదా, అందుకోసం ఇది ఎప్పటి నుంచో తీసుకొని పెట్టాను. ఇదైతే నేను ప్యాకింగ్ కూడా చేయలేదు, గిఫ్ట్ కవర్ లేక ఇదైతే ఇచ్చేస్తున్నాను. సో ఇదిగోండి ఇదన్నమాట.
ఖాళీ బాక్స్ ఉంది, పెట్టుకోవడానికి వాచ్ లేదు.
ఇదిగో నా ఉన్నాయి కదా. సో ఇదిగోండి ఇదన్నమాట నేను మా హస్బెండ్కి ఇచ్చిన గిఫ్ట్. ఇదేంటో తెలుసా అండి, స్పెషల్ ఏంటంటే ఒకసారి రండి. ఏంటంటే ఇప్పుడు జెంట్స్కి అయినా లేదంటే ఎవరికైనా ఇచ్చుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇట్లా వాచ్లు అండి ఎక్కడెక్కడో పట్టేస్తుంటాం కదా, మా హస్బెండ్ అయితే అలానేనండి, ఎక్కడెక్కడ పడేస్తారు కాబట్టి.
ఎవరైనా వాచ్లు కొనిన తర్వాత ఇది కొంటారు, మేము కొనుక్కున్న తర్వాత వాచ్లు కొనాము.
లేదండి 2-3 పడి ఉన్నాయి, నా కూడా అలాగే పడి ఉన్నాయి కదా, ఇంకో ఇద్దరికి ఒకటి యూజ్ అవుతుంది కాబట్టి ఇక్కడ స్పెట్స్ పెట్టుకోవచ్చు, కాస్ట్లీ స్పెట్స్.
హలో.
ఇక్కడైతే వాచెస్ పెట్టుకోవచ్చు, ఇట్లా క్లోజ్ చేసుకోవచ్చు అండి. చూడండి కాస్ట్లీ అంటే ఏమైనా అంటే నార్మల్ అయితే మనం ఎక్కడైనా పెట్టేస్తాం కదా.
కాస్ట్లీ స్పెక్సే పెట్టాలి అక్కడ.
కాస్ట్లీ
ఇదన్నమాట. ఎలా నచ్చింది
నువ్వు ఇంక చూడలేదు కదా, గణేషుడు వేసింది బొమ్మ, అదే వేసింది చూడు.
అసలు?
To God, you lots of happy mummy and daddy. Okay, thank you.
ఇది.
అసలు తీయబుద్ధి ఎట్లా తెలుసా, ఎంత బాగా చేసారో. మా తమ్ముడు అయితే మొత్తం హెల్ప్ చేశాడండి ఇందులో అనమాట. నేను వాడు బెలూన్స్ తీసుకుంటే నేను కట్టేశాను అనమాట. ఫైనల్ గా సక్సెస్ అయిపోయింది. సో నాకైతే డెకరేషన్ అంతా కూడా చాలా బాగా నచ్చింది, మీ అందరు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఇదిగోండి డ్రెస్ చూసారు కదండి, జస్ట్ 358 రూపీస్ అండి. దుపట్టా వచ్చింది, డ్రెస్ టాప్ వచ్చింది, ఇక్కడ మనకి ఎంబ్రాయిడింగ్ ఇట్లా డిజైన్ అయితే వచ్చింది అనమాట. అండ్ ప్యాంట్ కూడా అనమాట అండి. ఫుల్ 3 పీస్ సెట్ ఎంత తెలుసా, 358 రూపీస్. చాలా బాగుంది. ఇట్లా సింపుల్ గా పార్టీ వేర్స్ అట్లా బాగుంటాయండి. సో దుపట్టా కూడా చాలా లెంత్ అయితే వచ్చింది. మీకు కూడా కావాలనుకుంటే మీరు తీసుకోవచ్చు. డిస్క్రిప్షన్ లో నేను లింక్ ఇచ్చాను, ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నానండి. సో ఇదన్నమాట video. Thank you for watching my channel. Bye friends.